భయాన్ని కాదు, దేవుని నమ్ము. మనము భయాన్ని చూసినప్పుడు, అంటే మన పరిస్థితులు మనము చూసుకున్నప్పుడు మనము వెనక్కి తగ్గిపోతాము. అదే మనము దేవుని చూసినట్లయితే, అంటే దేవుడు తప్పకుండా నా జీవితంలో కార్యం చేస్తాడు అని ఎప్పుడైతే మనకి నమ్మిక ఉంటుందో, మనము దేవుని మీద ఆధారపడతామో, మనము అద్భుతమైన కార్యాన్ని చూడబోతూ ఉన్నాము. మన పరిస్థితిని దేవుడు ఎలా మార్చబోతున్నారో మనము వాగ్దానంలో నుంచి చూద్దామండి. జెకర్యా ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. యూదావారులారా, ఇజ్రాయేలులారా, మీరు అన్యజనుల్లో నేలాగు శాపస్పదమై ఉంటిరో అలాగే మీరు ఆశీర్వాదస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నేను మిమ్మును రక్షిందును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. ఆమేన్. దేవుడు ఈరోజు నీతో నాతో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఏమనంటే, నేను మిమ్మును రక్షిందును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి అని. మన పరిస్థితిని చూసి మనం భయపడుతూ ఉండగా దేవుడు అన్నారు, భయపడక ధైర్యము తెచ్చుకో, ఎందుకంటే నేను విడిచిపెట్టే దేవుని కాదు, నేను నిన్ను రక్షించే దేవుడును, నిన్ను కాపాడే దేవుడును, నీ శాపాన్ని ఆశీర్వాదకరముగా మార్చే దేవుడును, నీ పరిస్థితిని మార్చే దేవుడును, నిన్ను ఒక ఆశీర్వాద కారణముగా నేను ఉంచబోతూ ఉన్నాను, నిన్నే ఒక ఆశీర్వాదకరంగా నేను ఉంచబోతున్నానని దేవుడు సెలవిస్తా ఉన్నారు. మన పరిస్థితి ఎలా అంటే ఉండనివ్వండి, మనము దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచుదామండి. మనము దేవుని మీద ఆధారపడినప్పుడు తప్పక దేవుడు నా జీవితంలో కార్యము చేస్తాడని మనము నమ్మిక ఉంచి ఆయన మీద ఆధారపడినప్పుడు మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని రక్షించి మనల్ని ఒక ఆశీర్వాదకరముగా మారుస్తూ ఉన్నారు. కాబట్టి మనము దేవుణ్ణి బట్టి ధైర్యము తెచ్చుకుందామండి. మన పరిస్థితిని చూడొద్దు. మన పరిస్థితిని చూసినప్పుడు మనకు భయం వేస్తుంది, ఆ భయాన్నే చూస్తూ ఉంటాము, అన్ని విషయాలు కూడా మనం కృంగిపోతాం. అయితే మనము దేవుని వైపు చూసినప్పుడు, ఆకాశమందు ఆసీనుడైన దేవుని తట్టు మన కన్నులెత్తినప్పుడు, దేవుడే నా దిక్కు, దేవుడే నా సహాయకుడు, దేవుడు తప్పక నా జీవితంలో కార్యము చేస్తారని మనం ఆయన మీద ఆధారపడి ఉంటుండగా దేవుడు మన జీవితంలో అనేకమైన అద్భుతమైన కార్యాలు జరిగించి మనల్ని ఒక ఆశీర్వాదకరంగా ఉంచుతుండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. కొద్ది మాటలో దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామని అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లేకి వంచండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, వందనాలు దేవా తండ్రి. అయ్యా, వాగ్దానంలోంచి మాట్లాడిన ప్రతి మాట తండ్రి నా మా జీవితంలో నెరవేర్పు దయచండి తండ్రి. అవునయ్యా, మా పరిస్థితులను చూసి మేము భయపడుతూ ఉండగా తండ్రి, భయపడక ధైర్యము తెచ్చుకో, నేను నిన్ను రక్షించుదునని సెలవిచ్చిన దేవుడు అయ్యా, నీకు వందనాలు తండ్రి.
అయ్యా నీవే మా ఆధారమయ్యా, నీవే మా రక్షకుడవయ్యా, మీరే మా సహాయకుడుగా ఉన్నందుకు వందనాలు దేవా తండ్రి. అయ్యా మా శాపాన్ని ఆశీర్వాదకరముగా మార్చి తండ్రి, ఇచ్చిన వాగ్దానం నా మా జీవితంలో నూరింతలుగా ఫలింపునకు దయచేయమని తండ్రి. యేసు నామములోనే క్షేమము కలుగును గాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడును గాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Devuni mata పరిచర్యలు పాలు భాగస్తులే భారం కలిగి ప్రార్థన చేసిన ప్రతి బిడ్డను మీరు దర్శించి తండ్రి, అయ్యా ఏ బిడ్డకి ఏ అక్కరుందో, ఏ అవసరత ఉందో తండ్రి నామం తీర్చండి తండ్రి. ప్రతి బిడ్డను ఒక ఆశీర్వాదకరముగా ఉంచండి. ఎవరైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో ఘనమైన వివాహములు జరిగించండి అయ్యా. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడును గాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసు నామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగును గాక. మార్గంలో వెళ్తూనే వస్తున్న ప్రతి బిడ్డ చుట్టూ తన్ని దూతలను కావలి గుంచి క్షేమమైన ప్రయాణం యేసు నామములోనే దయచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.